హాయ్ అండి. This is Rupee here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్‌గా నేను ఈరోజు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఇది ఎమర్జెన్సీ కింద లెక్కకేసి నేను చెప్తున్నాను. ఈ మధ్య మగపిల్లలే కాదు, ఆడపిల్లలే కాదు, చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ ఇదివరకులాగా లేదు. ఇప్పుడు సొసైటీ అండ్ మొత్తము కమ్యూనిటీ అంతా చేంజ్ అయిపోయింది. ఆఫ్టర్ కరోనా వచ్చిన తర్వాత చాలామంది మెంటల్ హెల్త్ ఇష్యూస్ తోటి బాధపడుతున్నారు. అండ్ అట్లని వాళ్ళకి ఇదివరకు లేదని కాదు. కానీ it's getting worse. ఎందుకంటే ఈ కరోనా వల్ల ఏమైతుందంటే చాలామంది జాబ్స్ కోల్పోతున్నారు. ప్లస్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సొస్తుంది. అండ్ జాబులు కూడా ఇయ్యడానికి డబ్బులు లేక కూడా కొంతమంది ఒక్కళ్ళతోటి. ఇదివరకు ఏందంటే 8 అవర్స్ షిఫ్ట్ అట్లా ఉండేది ఫుల్ టైము. ఇప్పుడు 12 అవర్స్ షిఫ్ట్ చేయాల్సొస్తుంది. చాలా కంపెనీసు తక్కువ తీసుకుంటున్నారు జనాలను. సో, దాని తర్వాత ఏమైతుందంటే జనాలకు ఫైనాన్షియల్ బడ్జెట్స్ లేక ఇల్లులు అమ్ముకుంటున్నారు. అండ్ చాలా చండాల పనులు ఉన్నోళ్ళేమో చండాల పనులు చేసి వేరే వాళ్ళని డెస్ట్రాయ్ చేయడం కోసము ఈ పిచ్చి పిచ్చి అన్ని చేసి వాళ్ళు పైసలు వేస్ట్ చేసుకుంటున్నారు. అండ్ లేనోళ్ళేమో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సొస్తుంది. దానివల్ల ఏమైతుందంటే ఆ ఫ్రస్ట్రేషన్ అనేది పెరిగిపోయి అసలు అటాక్స్ అండ్ క్రైమ్ రేట్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకు. కాబట్టి ఆ క్రైమ్ రేట్స్ అనేవి ఎందుకు ఎక్కువైతాయి అనంటే, ఆ person if he or she is a narcissist or మామూలుగా నార్సిసిజంలో 8 టైప్స్ ఉంటాయండి. 8 types of narcissism, all of the narcissist are psychopaths. Psychopaths అంటే సైకో అంటే ఇంక మీకు తెలుసు కదా! ఏందంటే అది సొసైటీకి తగ్గట్టు ఉండదనమాట. It's abnormal behaviour. కాబట్టి ఏందంటే నేను యాక్చువల్‌గా నాది డిగ్రీ నేను ఇండియాలో కంప్లీట్ చేసినాను. మీకు తెలుసు కదా! బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ చేసినాను. ప్లస్ దాని తర్వాత ఎంసెట్ అండ్ దాని తర్వాత మళ్ళీ సైన్స్, జనరల్ సైన్సెస్ తీసుకున్నాను ఎక్స్ట్రా సబ్జెక్టు. దాంట్లో మైక్రోబయాలజీ అండ్ జెనెటిక్స్ కంప్లీట్ చేసినా అనమాట. అండ్ కెమిస్ట్రీలో కూడా న్యూక్లియర్ కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఇవన్నీ ఉంటాయి కదా నార్మల్‌గా. అవి దాని తర్వాత డిగ్రీ ఫైనల్ ఇయర్‌లో ఉన్నప్పుడు నాకు పెళ్లి చేసుకున్నా. అండ్ కంప్లీట్ అయ్యేదాకా ఇండియాలోనే ఉన్నాను. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ యూకేకి వచ్చినా అనమాట నేను. 1999లో వచ్చినాను. సో, యూకేకి వచ్చిన తర్వాత నుంచి నాకు చాలా మోసం జరిగిందండి ఇక్కడ. ఎందుకంటే అసలు మొత్తము కంప్లీట్ వాళ్ళ ఎడ్యుకేషన్ తెలీదు నాకు. అండ్ ఇమిగ్రేషన్ వైజ్ ఎవ్రీథింగు చాలా మోసం జరిగింది. అండ్ నేను యాక్చువల్‌గా దాని తర్వాత ఎంసెట్ చేయాలి. ఎంసెట్ చేసినాను. అంటే డిగ్రీ ఇంటర్ అయిపోయిన తర్వాత 1 ఇయర్ కోర్స్‌లాగా అంటే నేనేమి వీటికేం పోలేదు, మామూలుగా కోచింగ్ సెంటర్స్కి ఏం పోలేదు. బట్ ఇంట్లోనే ఉండి ఎంసెట్ చేసినాను. కానీ ఓసీ కిందికి వస్తుంది కదా, రెడ్డీసు, బాపనోళ్ళు, కర్ణపోళ్ళు, రావు, వీళ్ళందరూ, నాయుడుస్, వీళ్ళందరూ ఏమవుతుందంటే వాళ్ళకి కొన్ని ఓసీ కిందికి వస్తాయి కదా. ఓసీ కిందికి వచ్చిన వాళ్ళకు అప్పట్లో 600 లోపల ర్యాంక్ వస్తేనే, దాంట్లో కూడా మళ్ళీ 14 ఉండేదన్నమాట. 14 ఉన్నాయన్నమాట మామూలుగా అడ్మిషన్ కాలేజ్కి. అండ్ దాంట్లో కూడా ఆ రిక్వైర్మెంట్లల్లో మళ్ళీ 14లో కూడా ఓన్లీ 5 మాత్రమే పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నమాట డాక్టర్స్కి. కాబట్టి ఏంటంటే అప్పట్లో నాకు నేను క్వాలిఫై అయినాను, మంచి ర్యాంకే వచ్చింది. కానీ మళ్ళీ ప్రైవేటు చేయాలంటే అప్పట్లో 14 లక్షలు అన్నారు. సో 4 ఇయర్స్కి అంటే 19 చాలా అప్పట్లో చాలా అది కదా. సో ఎనీవే అది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఈ కంట్రీకి వచ్చినాను. దాని తర్వాత నేను మాస్టర్స్ అండ్ పిహెచ్డి చెయ్యాలి, కంటిన్యూ చేయాలని ఉండే. ఇంకా అప్పటికే పెళ్లి చేసి వెళ్ళగొట్టిరు ఆ మనుషులు, వాళ్ళు ఎవరో తెలియదు. మాదేమో తెలంగాణ, వాళ్ళదేమో ఆంధ్ర, కంప్లీట్ ఆపోజిట్ పీపుల్ వాళ్ళు. కంప్లీట్ రాక్షసత్వం అంటే రాక్షసత్వం. నాకెందుకో ఈ ఆంధ్ర వాళ్ళు పట్టరు నాకు. I don't know why. అందరు అట్లా ఉంటారని కాదు కానీ they don't అంటే కొంచెం మోటుగా అనిపిస్తుంది నాకు వాళ్ళ బిహేవియరు. అండ్ ఎనీవే ఈ కంట్రీకి వచ్చిన తర్వాత నాకు చాలా మోసం జరిగిందండి. అండ్ తెలిసో తెలియకో డివోర్స్ విషయాలల్లో వీటిలల్లో వాటిలల్లో చాలా మోసాలు జరిగినాయి. కాబట్టి ఏంటంటే ఏ ఆడపిల్ల కూడా నా సిచ్యువేషన్లో ఉండకూడదు అని నేను మీకు ఫ్రీ సైకోథెరపీ క్లాసెస్ ఇవ్వాలని నా తపన. కాబట్టి ఏంటంటే ఇది ఎపిసోడ్ వైజ్గా నేను ఒక 2-3 పెడతాను. దాని తర్వాత లా ప్రకారము డివోర్స్ విషయాలల్లో చాలా అవుతున్నాయి డివోర్సులు ఈ మధ్య. అండ్ ఆ డివోర్స్ విషయాలల్లో ఏం తీసుకోవాలి, ఎట్లా నడుస్తుంది, ఏంది మీ హక్కులేంది, ఆడవాళ్ళకు ఉన్న హక్కులేంటి అనేది, మీకు మగోళ్ళకున్న హక్కులేంటి, ఆడోళ్ళకున్న హక్కులేంటి, అవన్నీ కూడా మళ్ళీ నేను వేరే ఫ్యూచర్ వీడియోస్లలో చూపిస్తాను. అండ్ నాకు చాలా నాలెడ్జ్ ఉందండి. అండ్ నేనేంటంటే నేను సంఘానికి సేవ చేయడం కోసమే నేను పుట్టినాను. నేను కారణ జన్మనాల్ని నేను ఆల్రెడీ చెప్పిన కదా మీకు. కాబట్టి ఏంటంటే I'm trying to help as much people as I can. కాబట్టి ఏంటంటే నేను ఈ కంట్రీకి వచ్చిన తర్వాత మాస్టర్స్ అండ్ పిహెచ్డి చేద్దామంటే అప్పట్లో ఈయనకు అఫోర్డబిలిటీ లేదు. ఇంకా వాళ్ళకు కూడా ఏంటంటే ఈయనది most probably I don't think he has done the degree. వాళ్ళ ఆ విషయంలో కూడా అబద్ధం ఆడిరు. అండ్ థింగ్ ఏంటంటే నేను అంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత సంతోషం అనేది లేదండి నాకు. నేను ఆల్రెడీ చెప్పినా కదా మీకు.
కాబట్టి ఏంటంటే సైకోపతిక్ టెండెన్సీస్ అనేవి ఎట్లా ఉంటాయి, నార్సిసిజం గురించి అవన్నీ కూడా మీకు ఎపిసోడ్లో ఎక్స్ప్లెయిన్ చేద్దామని తీస్తున్నాను. సో ఇది ఫస్ట్ సైకోథెరపీ అంటే, సైకోపతి అంటే ఏంటి, అండ్ సైకోథెరపిస్ట్ని కదా నేను, మీకు ఆల్రెడీ చెప్పిన కదా, ఇదివరకు బిజినెస్ ఓపెన్ చేసినాను, అది ఇప్పుడు క్లోజ్ డౌన్ చేసేసినాను because I'm not doing any more. ఎందుకంటే దానికి మళ్ళీ కంపల్సరీ నేను మాస్టర్స్ అండ్ పిహెచ్డి చేయాలి, దానికి క్లినికల్ ట్రైనింగ్ తీసుకోవాలి 4 years. It's like a doctor లాగానే అనమాట అది కూడా. కాబట్టి ఏంటంటే 4 years clinical చేయాలంటే కంపల్సరీ పిల్లలతో పని చేయాలి నేను. కాబట్టి బిజినెస్ ఓపెన్ చేస్తే నాకు చాలామంది వెనక శత్రువులు ఉన్నారు, వాళ్ళు డ్యామేజ్ చేసిర్రు. కాబట్టి ఏంటంటే మళ్ళీ పోయి మళ్ళీ కోర్టుల చుట్టూ తిరిగి వాళ్ళ కోసం నేను కొట్లాడే ఓపిక నాకు లేదు. ఎందుకంటే సైకోపాత్స్ are సైకోలు ఏంటంటే వాళ్ళది పట్టుకున్న కాళ్ళకి, నేను పట్టుకున్న కాలు కుందేలుకు మూడే కాళ్ళు అంటారు వాళ్ళు, వాళ్ళు చేంజ్ కారు ఎప్పటికీ. కాబట్టి ఏంటంటే వాళ్ళతో ఆర్గ్యూ చేయడము, మళ్ళీ దీని గురించి కోర్టుల చుట్టూ తిరగడం నాకు ఇష్టం లేదు. ఇప్పటికే ప్రీవియస్ కోర్ట్ ప్రొసీజర్సే ఇంకా కంప్లీట్గా కాలేదు. కాబట్టి ఏంటంటే నేను యాక్చువల్గా సైకోపతి అంటే ఏంటి, యాక్చువల్గా సైకోపాత్స్ బిహేవియర్ ఎట్లుంటుంది, ఎందుకు వాళ్ళు అట్లా బిహేవ్ చేస్తారు, what is causing the problem అనేది అండ్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మీకు ఫ్రీగా నేను క్లాసెస్ ఇద్దామని ఈ తీస్తున్నా అనమాట. I know it's a divine thing, but ప్రతి ఒక్క ఆడపిల్ల తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని కొన్ని థింగ్స్ నాకు కూడా తెలీదు. నేను కంప్లీట్ సైకోథెరపీ నేను డిగ్రీ చేసేదాకా కూడా, అంటే డిగ్రీ ఇండియాలో చేసినాను, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సైకోథెరపీ చేసిన అనమాట, ఎక్స్ట్రా సబ్జెక్టు. కాబట్టి ఏంటంటే ఇట్స్ అప్పటిదాకా నాకు ఆ యాంగర్ మేనేజ్మెంట్ అండ్ సైకోథెరపీ చేసేదాకా ఇంత చండాలంగా ఉంటారా జనాలు అనేది అప్పటిదాకా నాకు తెలీదు. సో నేను చాలా నేర్చుకున్నాను, అది మీతో షేర్ చేసుకుంటున్నా ఈరోజు. So first of all psychotherapy అంటే ఏంటంటే, మామూలుగా జనాలు 2 రకాలు ఉంటారండి. ఒకటేమో మంచోళ్ళు ఉంటారు, ఒకటి చెడ్డోళ్ళు. అందరికీ తెలుసు అది. మంచోళ్ళు ఏంటంటే నార్మల్గా వాళ్ళకి సొసైటీకి మ్యాచ్ అవుతుంది అనమాట. వాళ్ళ బిహేవియర్ అనేది అబ్నార్మల్ బిహేవియర్ ఉండదు, నార్మల్గా ఉంటుంది, రాక్షసత్వంగా ప్రవర్తించరు, నార్మల్ బిహేవియర్ అనమాట. సైకోపాత్స్ ఏంటంటే నార్సిసిజం అనమాట. నార్సిసిజం అంటే 8 రకాలు ఉంటాయి నార్సిసిజంలో. 8 నార్సిసిస్ట్లలో కూడా ప్రతి ఒక్క నార్సిసిస్టు కూడా సైకోపాత్ కిందకి లెక్కకొస్తారు. సైకోపాత్ అంటే సైకో అన్నమాట. ఓకే, సైకో కిందికి లెక్కకొస్తారు. సైకోస్ అసలు సైకోపతి ఏంటంటే అది యాక్చువల్గా న్యూరలాజికల్ కండిషను. అది మామూలుగా మెదడుకి సంబంధించిందనమాట. నేను కంప్లీట్గా ఇంకా సైకోథెరపీ గురించి మీకు లెక్చర్ ఇచ్చి కూడా కూర్చోవాలంటే ఎన్ని ఎపిసోడ్లైనా సరిపోదు. కాబట్టి ఏంటంటే నేను బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను దానికి. యాక్చువల్గా ఇది మెంటల్ హెల్త్ కండిషన్ అనమాట. సో ఏంటంటే పిచ్చులు అంటారు కదా అది. సో ఏంటంటే వాళ్ళు they are not mad, but వాళ్ళ బిహేవియర్ అనేది సొసైటీకి సూట్ కాదు. కంప్లీట్గా ఇంకా రాక్షసులు ఎట్లా బిహేవ్ చేస్తారో అట్లా బిహేవ్ చేస్తారనమాట. ఇప్పుడు రావణుడు, హిరణ్యకశిపుడు వాళ్ళందరూ ఎట్లా హింస అనమాట వాళ్ళకి. వాళ్ళు ఎంజాయ్ చేస్తారు హింస వేరే వాళ్ళని చేయడానికి, వాళ్ళ టాక్టిక్స్ ఎందుకు అనేది అట్లా. అది మెంటల్ హెల్త్ కండిషన్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైకోపాత్ అంటే అది మెంటల్ హెల్త్ సైకోపతి అనేది మెంటల్ హెల్త్ కండిషను. వాళ్ళనే సైకోపాత్స్ అంటారు. అంటే సైకోపతి ఉన్న వాళ్ళని, ఆ డిసీజ్ ఉన్న వాళ్ళని సైకోపాత్స్ అని పిలుస్తారనమాట, ఆర్ నార్సిసిస్ట్ అంటారు. ఓకే. సెకండ్ థింగు, అసలు యాక్చువల్గా ఎందుకు వాళ్ళు అట్లా బిహేవ్ చేస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చేసుకున్న కర్మలను బట్టి దేవుడు మనకు మంచి ఫ్యామిలీలో పెట్టాలన్నా, చెడ్డ ఫ్యామిలీలో పెట్టాలన్నా, అందం ఇవ్వాలన్నా, పైసలు ఇవ్వాలన్నా అనేది అంత డిసైడ్ చేస్తాడు దేవుడు. దాన్ని బట్టి వాళ్ళ ఫ్యామిలీలో పెడతారు. యాక్చువల్గా ఏంటంటే ఆడపిల్లలు మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే చెప్పినట్టు వింటారు, అనుకువగా ఉంటారు, నమ్రతగా ఉంటారు, పేరెంట్స్ తోటి దెబ్బలు తినరు. ఎందుకంటే మామూలుగా చదువుకుంటారు, కాలేజీకి పోతారు, వస్తారు, అంతవరకే. అదే మగపిల్లలు ఏంటంటే కొంచెం క్రుయాలిటీ అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కోతి వేషాలు ఎక్కువ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే పేరెంట్స్ కూడా suppose mother most of all 99, 95% of the mothers are good mothers ఉంటారు. బట్ కొంతమంది కంతిరి ముండలు ఉంటారు, మంచోళ్ళు ఉండరు, పిల్లల్ని కొడతారు. They are not very nice mothers. నేను అసలు వాళ్ళని ఆ లేబుల్ కూడా వేస్ట్ ఇంకా వాళ్ళకి అని చెప్పొచ్చు. But most of the time ఏంటంటే మొగోళ్ళు యాక్చువల్గా ఏంటంటే ఆల్కహాల్కి అలవాటు పడతారు. అది కూడా ఏంటంటే వాళ్ళు స్ట్రెస్ తోటి, వర్క్ స్ట్రెస్ తోటి, దీనివల్ల దానివల్ల ఏంటంటే మనకి మామూలుగా పిల్లలు పుట్టినా ఏదన్నా అయినా కానీ మనం చేంజెస్ని తట్టుకోగలుగుతాము, మనం అడాప్ట్ చేసుకోగలుగుతాము. అదే మొగోళ్ళు చేసుకోలేరు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు సూదింగ్ మెకానిజం లాగా ఇవి యాక్చువల్గా ఏమంటారంటే ఈ ఆల్కహాల్ వీటికి అలవాటు పడి పిల్లలను కొడతారనమాట చిన్నప్పుడు మగపిల్లలు. దానివల్ల ఏమవుతుందంటే మగపిల్లలు either they will go to the depression, or second thing ఏంటంటే వాళ్ళలో ఒక భావన ఏర్పడుతుంది అనమాట. ఓ మమ్మల్ని ఎవరు లవ్ చేయట్లేదు, మమ్మల్ని ఎవరిని ఇష్టపడట్లేదు. కాబట్టి ఏంటంటే ఆ కచ్చ అనేది ఏర్పడి ఒక వీక్ పర్సన్ చూసుకొని వాళ్ళని ఇంకా కంట్రోల్ చేయాలి అనేది ఏర్పడుతుంది. ఆర్ లేకపోతే డార్క్ రూమ్లో కూర్చొని మొత్తం డిప్రెషన్లోకి అయిపోయి వీక్ మైండెడ్ అయిపోయి లో వైబ్రేషన్ పీపుల్ లాగా తయారైపోతారనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఫర్దర్ స్టడీస్ కూడా కాన్సన్ట్రేట్ చేయలేరు. దానివల్ల ఏమవుతుందంటే ఆ పేరెంట్స్ ఇంకా వల్గర్గా బిహేవ్ చేసేసరికి ఏంటంటే తండ్రి నుంచి తల్లి నుంచి ఆ నార్సిసిజం అనేది పికప్ చేసుకుంటారనమాట. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు కూడా పిల్లలు కాపీ కొడతారు. ఏదైనా అంతే కదండి. ఇప్పుడు parents are like a role models to the children కదా. సో మనము పేరెంట్ ఏం చేస్తే అదే యాక్సెప్టబుల్ అని అనుకుంటాం మనం. ఓకే, కాబట్టి ఏంటంటే అది అలవాటు అయిపోతుంది వాళ్ళకి. దానివల్ల ఏమవుతుందంటే ఆ కచ్చగట్టి, ఓకే మా నాన్న మా అమ్మని కొడుతున్నాడు తాగొచ్చి, మా నాన్న మా అమ్మను స్టూపిడ్గా బిహేవ్ చేస్తున్నాడు, డామినేట్ చేస్తున్నాడు, కంట్రోల్ చేస్తున్నాడు, do whatever I say అంటున్నాడు, కాబట్టి I'm going to do the same thing అని వాళ్ళకి పికప్ చేసుకుంటారు అనమాట. ఆ బిహేవియర్ చేసుకొని even though they are educated, there are loads of educated fools are there because they pick it up from childhood. దానివల్ల ఏమవుతుందంటే అది ఆ సైకోపతిక్ టెండెన్సీస్ అనేవి బాగా క్రూయల్గా తయారవుతారనమాట. మామూలుగా సైకోపాత్స్ ఏంటంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఉంటుంది ఆ బిహేవియర్. ఎంత whenever they were around 6-7 years old అప్పటి నుంచి ఇంకా పేరెంట్స్ చెప్పేది వినరనమాట. బాగా కోతి వేషాలు ఎక్కువ చేస్తుంటారు, అన్నీ సీక్రెటివ్గా చేస్తారు, అంతా డ్యామేజ్ కంట్రోల్ అనమాట. సో దానివల్ల ఆ టెండెన్సీస్ అనేవి ఎక్కువైపోతాయి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేమని చెప్పినా అది మెంటల్ హెల్త్ కండిషన్ అని చెప్పినాను. Second thing, all the narcissist are psychopaths అని చెప్పినాను నేను, సైకోస్ అని చెప్పినాను. థర్డ్ థింగ్ ఏంటంటే సైకోపతి అనేది ఆ డిసీజ్ అనేది ఎందుకు వస్తుంది అనేది చెప్తున్నా ఇప్పుడు. ఫస్ట్ ఏంటంటే పేరెంట్స్ అట్లా చేయడం వల్ల డిప్రెషన్ పోవడమో లేకపోతే డామినేట్ చేయడమో ఏదన్నా ఒక పాత్ చూజ్ చేసుకుంటారు అనమాట వాళ్ళు. దానివల్ల వీక్ అయిపోయి వేరే దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. దానివల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళని చూసి కుళ్ళుకుంటారు అనమాట వాళ్ళు. కుళ్ళుకొని అమ్మ వీళ్ళకి మంచిగా ఉంది నాకు లేదు అనేది ఆ భావన ఏర్పడి ఇంకా వాళ్ళు వేరే వాళ్ళది ఉన్నది డెస్ట్రాయ్ చేయడం కోసమో లేకపోతే వేరే ఫ్రెండ్స్ తోటి కలిపి ఇంకా డ్రింక్స్ అని డ్రగ్స్ అని అవన్నీ తీసుకొని ఇంకా సూదింగ్ మెకానిజం లాగా తయారైపోయి అట్లా తయారవుతారు. అది ఒక రీజను. సెకండ్ రీజన్ ఏమవుతుందంటే it's problem ఏమవుతుందంటే యాంగర్ లెవెల్స్ అనేది వాళ్ళకి ఎక్కువ ఉంటాయి, రాక్షసత్వంగా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి MAOA gene అనేది ఒకటి ఉంటుంది, దానివల్ల డిస్ఫంక్షనాలిటీ ఉంటుంది, డోపమిన్ సరిగా సెరోటోనిన్ లెవెల్స్ సరిగా ప్రొడ్యూస్ కావు. ఇవన్నీ కూడా మెంటల్ హెల్త్ కండిషన్లో చాలా ఉన్నాయి బ్రెయిన్లో. ఇప్పుడు ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను మీకు. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ మెదడుల సరిగ్గా ఫంక్షనాలిటీ అనేది సరిగ్గా లేక దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అగ్రెషన్ లెవెల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ఎవరి మీద ప్రేమ ఉండదు, ఓన్లీ కోపము, యాంగర్, ఇంకా దాని మీద జలసీ, ఎక్స్ట్రీమ్ జలసీ తోటి ఇంకా వాళ్ళ అప్బ్రింగింగ్ అనేది కూడా సరిగ్గా లేకపోయేసరికి వాళ్ళు అట్లా తయారైపోయి, ఓకే నన్ను ఎవ్వరు లవ్ చేయట్లేదు, నేను ఎవరికి ఇష్టం లేదు, నన్ను అందరూ అది చేస్తున్నారు, నేను దానివల్లనే స్టడీస్ చేయలేకపోయినా, వాళ్ళు స్టడీస్ చేసి వాళ్ళు ఎక్కువ సంపాదిస్తారు, నేను ఎక్కువ సంపాదించలేకపోతున్నా. అదేంటంటే చిన్నప్పటి నుంచి ఆ లో వైబ్రేషన్ అనేది తయారైపోయి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఇంకా అడాప్ట్ చేసుకోలేరు. ఎవరన్నా వాళ్ళని వాళ్ళు ఏంటంటే బాగా ఈగోయిస్టిక్గా కూర్చుంటారు అనమాట. ఎందుకంటే ఓకే నువ్వు నన్ను నా ఈగో బూస్టప్ చేయట్లేదు కదా, నా ఈగో నేనే బూస్టప్ చేసుకుంటా అనేది మెంటల్గా ఇంకా వాళ్ళు సైకలాజికల్గా వాళ్ళు అట్లా తయారైపోతారనమాట. దానివల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళ డామినేషన్, వేరే వాళ్ళ మీద డామినేషన్ అది ఎక్కువైపోయి వాళ్ళు నార్మల్ బిహేవియరు కాకుండా ఇంకా క్రూయల్గా రాక్షసత్వంగా ప్రవర్తించడానికి తయారవుతారనమాట. అందుకనే ఇది నార్సిసిజం అనేది బాగా ఎక్కువైపోతుంది వాళ్ళ బాడీ, వాళ్ళ ఫంక్షనాలిటీలా. అండ్ చిన్నప్పటి నుంచి పెంచిన విధానమైనా సరే, అండ్ పావర్టీ కూడా ఇంకొక రీజను. సో ఒకటేమో పెంపకం, సెకండ్ పేరెంట్స్ నుంచి పికప్ చేసుకుంటారు, third thing why they behave is brain functionality సరిగ్గా లేక Happy hormones అనేవి వాళ్ళకి ప్రొడ్యూస్ సరిగ్గా కావు. దానివల్ల అగ్రెషన్ లెవెల్స్ ఎక్కువైపోయి వాళ్ళు ఎవరి మీద ప్రేమ అనేది ఉండదు. ఓకే, ఫోర్త్ థింగ్ ఏంటంటే పావర్టీ. పావర్టీ వల్ల ఏంటంటే అందరి పేరెంట్స్కి చదివిపించే స్తోమత లేదనుకోండి, వాళ్ళు పావర్టీలో పెరిగేసరికి వేరే వాళ్ళని చూసి కుళ్ళుకుంటారు. కుళ్ళుకొని ఓకే వీళ్ళకుంది నాకు లేదు, అందుకే కదా నేను ఇట్లుంది, అందుకే కదా నన్ను ఎవరు లవ్ చేయట్లేదు అనేది మెంటల్గా సైకలాజికల్గా వాళ్ళకి పడిపోతుంది మైండ్లో. దానివల్ల వాళ్ళు అట్లా తయారవుతారనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ రిసోర్సెస్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the people, నేను లాస్ట్ టైం నేను హాలిడేకి వెళ్ళినప్పుడు కెన్యాకు పోయినప్పుడు నేను ఇన్న మా టూరు అంటే టూర్ గైడ్ చెప్పింది ఏంటంటే most of the African people will do the witchcrafts and ఈ చేతబడులు, which crafts and black మ్యాజిక్లు Africans and Muslims చేస్తారు. మన ఇండియాలో ముస్లిమ్స్ ఒకటి అండ్ ఆఫ్రికన్స్ ఎక్కువ చేస్తారు which crafts. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి పావర్టీ అలవాటు అయిపోయి వాళ్ళు నల్లగా ఉంటారు కదా, స్కిన్ కలర్ కూడా. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అగ్రెషన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఓకే if you don't, వాళ్ళు హార్డ్ వర్క్ చేసి వాళ్ళు సంపాదించుకోరు అనమాట. వేరే వాళ్ళది దొంగతనం చేయడానికి ట్రై చేస్తారు. అది క్లెప్టోమేనియా అని అంటారు దాన్ని, డిసీజ్. అది యాక్చువల్గా ఏంటంటే దాని టెండెన్సీస్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. ఇంకా సమ్మగా ఉంటుంది ఎవరి దగ్గర నన్ను దొంగతనం చేస్తే. ఎందుకంటే వాళ్ళకి లేదు కదా, వేరే వాళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేస్తారు. లేకపోతే బ్లాక్ మ్యాజిక్లు చేసి వేరే వాళ్ళని కంట్రోల్ చేస్తారనమాట, మంచిగా ఉన్న వాళ్ళని. దానివల్ల ఏమవుతుందంటే అది ఇంకా వాళ్ళకి అట్లా అలవాటైపోయి అదే ఇంకా స్టేజ్గా పెట్టుకుంటారనమాట. So they don't think about further consequences, ఏమొస్తాయి మాకు లైఫ్లో, ఎట్లా ఫేస్ చేయాలి అనేది వాళ్ళు థింక్ చేయరనమాట. ఓకే, ఇప్పుడు 4 థింగ్స్ కవర్ చేసినా కదా నేను, చైల్డ్హుడ్, అప్బ్రింగింగు ఇవి ఇంకా చెప్పినా కదా మొత్తం ఎట్లా అసలు ఎందుకు వస్తుంది, ఎందుకు అట్లా బిహేవ్ చేస్తారు అనేది మీకు ఇప్పుడు చెప్పిన కదా నేను. ఓకే, అండ్ ఇప్పుడు థింగ్ ఏంటంటే సైకోపాత్స్ బిహేవియర్ ఎట్లా ఉంటుంది, why they behave like that అనేది నేను వాళ్ళు చేసే టాక్టిక్స్ ఏంటి అండ్ వాళ్ళకి ఉండే ప్రవర్తన, వాళ్ళు ఎందుకు అట్లా బిహేవ్ చేస్తారు అనేది నేను మళ్ళీ సెకండ్ పార్ట్లో పెడతా అండి. ఓకే, వాళ్ళు అంటే ఫేక్ లవ్ చూపిస్తారనమాట. వాళ్ళ టాక్టిక్స్ ఏంటి, వాళ్ళు ఎట్లా ఉంటారు, ఏంటి వాళ్ళ స్వభావం ఎట్లుంటుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ సెకండ్ ఎపిసోడ్లో చెప్తా. ఓకే, బాయ్ అండి.